హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. నేను ఇప్పుడు ఒకసారి అయితే శారీతో నేను డ్రెస్ కన్వర్ట్ చేస్తానని చెప్పి వీడియో పెట్టాను కదా, అది ఇప్పటికి కుదిరిందండి. ఎందుకంటే బిజీ, పాపని స్కూల్కి తీసుకెళ్ళి తీసుకురావడం, ఇంకా ఇంట్లో పని సరిపోతుంది. ఇన్ని రోజులకైతే స్టిచ్ చేశాను. ఇది ఓల్డ్ శారీ అండి, చాలాసార్లు కట్టాను, అయినా కానీ శారీ నలగదు, చాలా షైనింగ్గా బాగుంటుంది. కాకపోతే ఏమిటంటే మనము కొన్ని సంవత్సరాల క్రితం కుట్టించుకున్న బ్లౌజెస్ అయితే ఇప్పుడు సరిపడవు కదా. అవి నడుము పైకి ఎక్కేయడము లేదా టైట్ అవ్వడం, టైట్ అయినా యూజ్ చేయొచ్చు కానీ నడుము పైకి ఎక్కివేయడం వల్ల మనకి శారీ కట్టుకున్న అంత లుక్ అనిపించదు అన్నమాట. బ్లౌజ్కి శారీకి గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది మధ్యన. అందుకని ఇంకా ఎందుకులే, శారీ బాగుంది కానీ బ్లౌజ్ చెడిపోయింది, మళ్ళీ బ్లౌజ్ తీపిచ్చి కుట్టించడం ఎందుకు, దీన్నే మనం డ్రెస్కి కన్వర్ట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి అయితే నేను దీన్ని ఒక డ్రెస్గా కన్వర్ట్ చేసినాను. ఇది పాపకే వస్తుంది, నాకే వచ్చేస్తుంది అన్నమాట. శారీ కాబట్టి ఇద్దరికీ కుట్టుకోవచ్చు. ఇది నేను కుట్టుకున్నది, ఇంకా పాపకు కూడా కుట్టాలి. ఆ వీడియో కూడా పెడతాను కుట్టిన తర్వాత. ఈ విధంగా గ్యాదరింగ్ ఫ్రీల్స్ ఉంటాయి కదా, గ్యాదరింగ్ టాప్ అంటాము. ఇప్పుడు ఎక్కువగా ఇవే యూజ్ చేస్తున్నారు కదా అందరూ. ఈ మోడల్ బాగుంటుంది. అలాగే బోర్డర్లో కింద మిర్రర్స్ కింద వచ్చాయన్నమాట శారీకి కింద బోర్డర్లో. సో ఈ ఫ్రాక్కి అయితే గ్యాదరింగ్ ఫ్రీల్స్ కిందనే బాగుంటుంది. కింద డిజైన్ వచ్చింది, మిగతాదంతా ప్లెయిన్ వచ్చింది కదా అని చెప్పి అయితే నేను ఈ విధంగా ట్రై చేశాను. దీనికి లైనింగ్ వచ్చి అయితే పాలిస్టర్ వేసినాను, టూ మీటర్స్ తీసుకున్నాను, అంబ్రెల్లా కట్ చేసి వేసాను అనమాట. చాలా బాగుంది, షైనింగ్ సూపర్ అవుతుంది. మీకు వీడియోలో తెలియడం లేదు కానీ ఇది నార్మల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. నిన్న ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాను, అక్కడికి వేసుకు వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా రౌండ్ కొంచెం బోట్ నెక్ టైప్ పెట్టుకుని ఇంకా పైన చిన్నగా ఇలా తాళ్ళు కట్టుకుని కింద డోరేసి నేనే అన్నీ చేసుకున్నామాట. నేనే సెట్ చేసుకుని ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంది. బుట్ట హ్యాండ్స్ పెట్టుకున్నాను, చాలా అంటే చాలా బాగుంది. నాకే ఆశ్చర్యం అనిపించింది, ఇంత బాగా కుట్టుకున్నానా, అసలు నాకు టైలరింగే రాదు. అప్పుడప్పుడు యూట్యూబ్లో చూసి నేను ఈ విధంగా నేర్చుకున్నాను అనమాట. ఎక్కువ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను నేను ఏదైనా సరే. టైలరింగ్ కూడా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. చాలా అంటే చాలా బాగా సెట్ అయింది. ఇంకా దీని మీదకైతే నేను వైట్ ప్యాంట్ అన్నది వేసుకున్నాను. ఇంకా దీని మీదకే ప్యారెట్ గ్రీన్ అయితే ఇంకా లుక్ కనిపిస్తుంది. కింద చూసినారా ప్యారెట్ గ్రీన్ అన్నది, అదేమిటంటే శారీకి ఒక కింద ఇచ్చినారన్నమాట. కింద ఇస్తే దాన్ని తీసేసి మళ్ళీ డ్రెస్కి దాన్ని కింద నేను బోర్డర్ కింద వేసేసాను పైపింగ్ లాగా. చాలా అంటే చాలా బాగుంది లుక్. ఇంకా వైట్ చున్నీ వైట్ ప్యాంట్తో పేరప్ చేశాను. ఇంకా దీనికి గ్రీన్ తీసుకుందాం అనుకుంటున్నాను. వైట్ కూడా బాగానే అనిపించింది కానీ గ్రీన్ అయితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. గ్రీన్ ప్యాంట్ అండ్ చున్నీ తీసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. ఫేర్ కూడా ఎక్కువ వచ్చింది చూడండి. ఎక్కువ కుచ్చులు పెట్టి కుట్టడం వల్ల చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పాపకి నాకే కదా సారీ, చాలా క్లాత్ అన్నది ఉంది. ఎందుకంటే నేను మీడియంలో ఉంటాను కాబట్టి చాలా క్లాత్ అన్నది ఉంది కాబట్టి నేను ఎక్కువగా ఇలా గ్యాదరింగ్స్ పెట్టి దగ్గర దగ్గరగా కుట్టానమాట. ఇంకా పాపకి కుట్టాలి మిగతాది.
చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. వీడియోలో మీకు డల్గా కనిపించదు కానీ రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా షైనింగ్ కూడా కనిపిస్తుంది అన్నమాట. చాలా బాగా కూడా స్టిచ్చింగ్ కుదిరింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. వేసుకుని చూస్తే చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. ఇక నేను మళ్ళీ ఏమీ పక్కన స్టిచ్చెస్ వేసుకునే అవసరం లేదు. కరెక్ట్ సైజుతో తీసుకుని కుట్టుకున్నాను కదా, బాగా సెట్ అయిపోయింది. నాకైతే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నేను ఇప్పటి వరకు చాలా చాలా డ్రెస్సులు అంటే స్టిచ్ చేసుకుంటూ ఉంటాను యూట్యూబ్లో చూసి. ఇదైతే బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా నేను పంజాబీ డ్రెస్సులు కూడా కట్స్ వస్తాయి కదా, అవి కూడా స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. నేను స్టిచ్ చేసిన అన్నీ మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను. నా ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్లో హెయిర్ టిప్స్ కోసం, అలాగే ఇంకా బ్యూటీ టిప్స్, ఇంకా చాలా చాలా ట్రావెల్స్ సంబంధించి చాలా వీడియోస్ ఉంటాయి. తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం అయితే మర్చిపోకండి. చూడండి, ఈ డ్రెస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చూడండి ఎంత బాగుంటే ఎంత బాగుందో కదా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట ఈ డ్రెస్. ఇంకా మీకు ఎలా కనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా రాబోయే వీడియోలో అయితే హెయిర్ గ్రోత్ కోసం అంటే హోమ్ మేడ్ షాంపూ కోసం అయితే నేను వీడియో పెడతాను. తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హోమ్ మేడ్ షాంపూ ఏ విధంగా రెడీ చేసుకోవాలి, కెమికల్స్ లేకుండా మన హెయిర్ ఏ విధంగా ఎదుగుతుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please subscribe my channel.